ఎవరు ఇబ్బందులు పడున్నారో, రాజకీయంగా ఎవరు ఇబ్బందులు పడున్నారో వాళ్ళకి ఎప్పుడు కూడా నా సహకారం ఉంటుంది. మీ ఎమ్మెల్యేలతోటే ఖచ్చితంగా నేను ఒక ఎంపీగా ముందుకు తీసుకోగలను. ఇంక చెప్పాలంటే అంతా ఆల్రెడీ మహానాడులో చెప్పాల్సినన్ని చెప్పారు, చెప్పేది కూడా ఏం లేదు. ఇప్పుడు ఒకటే నేను చెప్పేది, పార్టీ క్రమశిక్షణ అనేది పాటించండి అందరూ. మనం ముందుకు పోవాలంటే క్రమశిక్షణ చాలా అవసరం. ఈ క్రమశిక్షణ పార్టీ, దీన్ని మనం ముందుకు తీసుకోవాలా. ఎప్పుడు కూడా క్రమశిక్షణతో నడిచిన పార్టీ కాబట్టి కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళు కానీ పాతోళ్ళతో కలిసి ఈ మహానాడు వేదికలో చెప్పగలిగింది, పాత కొత్త అనేది ఈ కలయిక ఏది కూడా ఇబ్బందులు లేకుండా ఎటువంటి సమస్య ఉన్నా మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకురండి. సమస్యలు పెద్ద చేసుకొని అనవసరంగా పార్టీలో క్రమశిక్షణ అనేది తప్పొద్దు అని చెప్తారు. ఎందుకంటే ప్రతిపాదనలన్నీ చేశారు, కానీ నేను ప్రతిపాదించేది ఒకటే, క్రమశిక్షణ. అందరం ఈరోజు కలిసి, ఇంక నేను కూడా కలిసి పాత కొత్త అనేది లేకుండా మనం పార్టీని ముందుకు తీసుకోవాలా. మనకి ఇటువంటి ముఖ్యమంత్రి దగ్గర మనం పనిచేస్తున్నామంటేనే అదే ఒక గొప్ప విషయం. నా ఎందుకంటే చూస్తున్నాను, చాలా కష్టపడే వ్యక్తి. నేను ఢిల్లీ విషయం చెప్తున్నా, ఒక ఎంపీగా ఢిల్లీ వచ్చా అంటే పొద్దున 9 గంటల నుంచి ఆయనకుండే గౌరవంతో కొంతమంది మంత్రులు ఇంటికే వచ్చి, ఇక్కడనే ఏదైనా సమస్యలున్నా ముందే వచ్చి మేము ఇంటికే వచ్చి కలుస్తాం మిమ్మల్ని గౌరవించేవాళ్ళు ఉన్నారు. ఇంక గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా మన సార్ అటువంటి కూడా కోరుకోడు. ఎప్పుడు కూడా పని పని పని. ఢిల్లీ వచ్చాడంటే ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు. నాకు తెలిసి 7-8 మంది మంత్రుల్ని కలుస్తున్నాడు. దేనికి కలుస్తున్నాడు? రాష్ట్రాని కోసం, రాష్ట్రం ఉండే ఇబ్బందుల కోసం. ఇవన్నీ కూడా మనందరి మనసులో మన లీడరు ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ కూడా తెలియాలి. పేపర్లు వేసేది కొంచెమే, కానీ కళ్ళతో వింటున్నాను, చూస్తున్నాను. అతనికి టైం అనేది ఉండదు. మన ముఖ్యమంత్రులు ఒక టైం పాటించడు. ఈరోజు నాకు తెలిసి రైల్వే మంత్రి అంటే క్యాబినెట్లో చాలా ముఖ్యమైన పోర్ట్ఫోలియో. రాత్రి 9 గంటలకి టైం తీసుకుంటాడు. రాత్రి 9 గంటలు అనేది అది మనిషికి పట్టుదల, క్రమశిక్షణ, మన రాష్ట్రం మీద ఉండే దాన్ని ఏమంటారో నేను చెప్పలేను. ఆయనకి 9 గంటలకి టైం తీసుకున్నాడు ఈరోజు నైట్. ఆయన కలవాలా, రైల్వే సంబంధించి నడిగుడి, కాళహస్తి ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. ఇవన్నీ కూడా అంటే ఆయన గురించి ఎంతో చెప్తున్నా అంటే మహానాడులో మీ అందరికీ కూడా తెలియాలి ఏం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసేది ఒకటే, మీరు కోరుకునేది ఏం కోరుకుంటున్నారు. తల్లికి వందనం వేయలేదని ఖచ్చితంగా వేస్తాడు, బట్ అది ఇవ్వాలంటే ఆర్థికంగా ఉండే ఇబ్బందుల్లో ఈరోజు ఢిల్లీ ఇన్నిసార్లు పోయి వస్తున్నా అంటే ఆర్థికంగా ఉండే ఇబ్బందులకి ఎట్లా ముందుకు తీసుకోవాలా, రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలా. ఈరోజు ఈ పోలవరం, అమరావతి క్యాపిటల్ కానీ, రేపు ఈ రోడ్లు మీరందరూ చూసారు ఆల్రెడీ, ఎంతవరకు గుంటలు లేకుండా గుంటలు రహిత రోడ్లుగా మన రాష్ట్రం అంతా కూడా తయారైంది. ఇప్పుడు ఈ మధ్య మీరు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయని చూస్తే రోడ్లు బాగుపడి స్పీడ్ ఎక్కువ పోతున్నారు, ఈ యాక్సిడెంట్లు జరుగుతుండేది ఇదే కారణం. అంటే మనం రోడ్లు కూడా ఎంత బాగా చేస్తున్నాం. మన జిల్లా తీసుకోండి, మన జిల్లా కానీ బయట కానీ ఇదే పరిస్థితి. సో నేను ఈ మహానాడు మాకు కొత్త అయినా చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ముందు రెండు మాటలు మాట్లాడగలుగుతున్నాం. ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన దానికి ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.
పెద్దలు.